వాళ్ళ చేతుల్లో కూడా అన్ని కొన్ని లేవు, చేయలేరు, చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సో తప్పకుండా వాళ్ళు కూడా నా నిర్ణయాన్ని గౌరవిస్తారు. నేను ఏ నిర్ణయం తీసుకున్నాను నేను అనుకుంటున్నాను.
వైసీపీ నాయకులు మీకు ఏ హామీ ఇచ్చారు పార్టీ?
ఇప్పుడే విజయసాయి రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు.
హామీ పార్టీ అధ్యక్షుడు గారు.
పార్టీలో పార్టీలో కీలకమైనటువంటి, ఎందుకనంటే ఆయన అనుభవాన్ని బట్టి ఆ అనుభవానికి తగినట్టుగా పార్టీ ఆయన్ని ఉపయోగించుకుంటుంది. ఆ తర్వాత ఖచ్చితంగా నూటికి నూరు శాతం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. తప్పకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి అవుతారు. అయిన తరువాత ప్రభుత్వంలో కూడా ఆయనకి సముచితమైనటువంటి స్థానం మేము కల్పించుకుంటాం. ఆ తరువాత రెండు వేల ఇరవై ఆరు ఇరవై తొమ్మిది ఆ డిమిలే డీలిమిటేషన్ తర్వాత ఎలా ఆయన్ని ఆయన సేవల్ని ఉపయోగించుకోవాలి అన్నటువంటిది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడే మీరు చెప్పారు టికెట్ రాలేదు అన్నటువంటి విషయం. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ప్రజల్లో ఉన్నటువంటి ఏ ప్రజాసేవకుడైనా కూడా రాజ్యాధికారం, సాధికారత అన్నటువంటివి ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనటువంటి విషయాలు. రాజ్యాధికారం, సాధికారత, తనకు ప్రజల్లో ఉండాలన్నటువంటి అభిలాష, ప్రజలకు సేవ చేయాలి అన్నటువంటి భావన, ఇవి ఎప్పుడు కూడా ప్రజానాయకుడిని ముందుకు నడిపిస్తాయి. అది తప్పకుండా ఉంటుంది. ఎవరైతే నిజంగా ప్రజలకు సేవ చేయాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఏ రాజకీయ పార్టీలోనైనా కూడా రాజకీయ అధికారం అన్నటువంటిది సంపాదించాలి, అధికారంలో ఉండాలి అని కోరుకుంటారు. ఎందుకనంటే అధికారంలో ఉంటే పది మందికి సేవ చేయగలం, మనం మన్నలను పొందగలం, ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోగలం. అది రాజ్య సాధికారత. Thank you.
Thank you thank you.